శ్రీకాకుళం పట్టణంలోని నారాయణ తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం. ఈ క్షేత్రంలో ధనుర్మాస మహోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా వేకువజామునే భక్తులందరూ ఆలయం చేరి ఉదయం ఐదు గంటలకే తిరుప్పావై కార్యక్రమాలని నిర్వహించుకుంటూ ఉన్నాం. ఈ ధనుర్మాసంలో విశేషించి mukkoti ekadasi పర్వదినం ముక్కోటి దేవతలు శ్రీవారిని దేవేరులతో కూడుకొని గరుడ వాహనంపై వేంచేపు చేసి ఉత్తరాభిముఖంగా దర్శనాన్ని అనుగ్రహించేటటువంటి సమయంలో స్వామిని దర్శించడం కోసం ముక్కోటి దేవతలంతా కూడా విచ్చేయటం జరుగుతుంది. అలాంటి పర్వదినాన్ని పురస్కరించుకొని ప్రతి వైష్ణవ క్షేత్రంలో ప్రతి వైష్ణవ క్షేత్రంలో వేకువజామునే శ్రీవారి యొక్క దివ్యమైనటువంటి దర్శనానికి సంసిద్ధులవుతారు. నారాయణ తిరుమలలో వేలాది మంది భక్తులు ఈరోజు శ్రీవారి యొక్క దర్శనాన్ని పొందడం జరిగింది. స్వామి వజ్ర కవచధారి అయి గరుడ వాహనంపై శ్రీదేవి భూదేవి అమ్మవార్ల సహితంగా ఉత్తరాభిముఖంగా దర్శనాన్ని అనుగ్రహిస్తూ ఉండగా స్వామి యొక్క దివ్య నామాన్ని గోవింద గోవింద అంటూ దివ్య నామాలను ఆలపిస్తూ స్వామి దర్శనాన్ని చేసుకుంటున్నారు. క్యూ లైన్లు ఏర్పాటు చేయటం వల్ల భక్తులందరూ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చక్కగా స్వామిని దర్శించుకుంటున్నారు. ఆ సమయంలో భక్తులకు భక్తి గీతాలాపనలను అందించి భక్తి వాతావరణాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగనే దర్శనం చేసుకున్నటువంటి భక్తులకు ఉత్తర ద్వారం నుండి ప్రవేశించి దక్షిణ ద్వారం కూడా వెలుపలకు వెళ్ళే సమయంలో ఉచిత ప్రసాదాన్ని, అలాగే అమ్మవారి ప్రసాదంగా పసుపు కుంకాలను, తాంబూలాన్ని అందించడం జరుగుతుంది.